నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore Kumar. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. దయచేసి ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒకే అంశాన్ని మూడు వెర్షన్స్లో చెప్తాను. వెర్షన్ నెంబర్ 1, చంపేశాడ్రా సాయిరెడ్డి. ఇది వైసీపీ వెర్షన్ అనమాట. వెర్షన్ నెంబర్ 2, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా చావు దెబ్బ కొట్టాడ్రా సాయిరెడ్డి జగన్మోహన్ని. ఇది టీడీపీ లేదా కూటమి వెర్షన్ అనమాట. వెర్షన్ నెంబర్ 3, ఒరిదినమ్మ బడవ ఏంది ట్విస్ట్ మావా. ఇది సాధారణ రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పరిశీలకుల యొక్క మాట, వాళ్ళ యొక్క వెర్షన్ అనమాట. ఒకే టాపిక్ కానీ ముగ్గురు మూడు రకాలుగా అనుకుంటున్నటువంటి తీరు, ప్రతిస్పందిస్తున్నటువంటి విధానాన్ని నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేశాను. షాకింగ్ న్యూస్ ఇది. ఖచ్చితంగా వైసీపీకి అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వానికి 25వ తారీఖున రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసి సాయిరెడ్డి ఒక్కసారిగా బాంబు పేల్చారు. ఎంతటితో పోయిందంటే కాదు, ఈ యొక్క కామెంటు లేదంటే ఈ యొక్క ప్రకటన వచ్చినటువంటి 10 నిమిషాల తర్వాత సేమ్ అదే పార్టీకి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి మరో ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి కూడా నేను కూడా రాజీనామా చేస్తున్నాను, ప్రస్తుతం విదేశాల్లో ఉన్నాను, తొందరలోనే వచ్చి నా రాజీనామాను సమర్పిస్తాను అని చెప్పేసి ఇంకో బాంబు కూడా పేల్చారు. సరే, అయోధ్య రామిరెడ్డిది కాస్త పక్కన పెడితే vijayasai reddy రాజీనామా చేస్తానంటాం, పార్టీకి కూడా రాజీనామా చేస్తానంటాం, రాజకీయ సన్యాసం తీసుకుంటానంటాం, దాంతోపాటుగా ఇక నా శేష జీవితం మొత్తం వ్యవసాయంలోనే గడిపేస్తానంటే మాత్రం అందరికీ షాకింగ్గా ఉన్నటువంటి అంశం, షాకింగ్ వార్త అనమాట. కొంతమంది అయితే అసలు ఇది నిజమా కాదా అని చెప్పేసి గిల్లుకొని కూడా చూసుకున్నారు. సో మరి ఇలాంటి షాకింగ్ న్యూస్ ఇప్పుడు ఎందుకు వచ్చింది, దీని వెనక ఏం జరిగింది అనేది నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. దాంతోపాటుగా ఈ అంశం మీద కూటమిలో ఉన్నటువంటి ఒక కీలక నేత నాకు ఎక్స్క్లూజివ్గా ఇచ్చినటువంటి సమాచారం ఏంటనేది కూడా ఈ వీడియోలో నేను రివీల్ చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి ఈ వీడియో ఆసాంతం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఇదే అంశం మీద మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం ఒక చిన్న ప్రశ్న ఇస్తున్నాను, ఒక చిన్న పోల్ ఇస్తున్నాను. ఇవాళ నా ప్రశ్న ఏంటంటే, vijayasai reddy రాజీనామా రాజకీయ సన్యాసానికి కారణం ఏమై ఉంటుంది? దీనికి ఆప్షన్స్ రూపంలో ఆన్సర్లు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. ఆప్షన్ ఏ, వైసీపీకి ఇక భవిష్యత్తు లేదు అనే భావనలో కావచ్చు. ఆప్షన్ బి, జగన్తో విభేదాలు పడకపోవటం వంటి కారణాలు కావచ్చు.
ఆప్షన్ సి వెంటాడుతున్న కేసుల భయం కావచ్చు. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదున్నా చెప్పండి. ఇవి కాకుండా వేరే అభిప్రాయాలు ఉన్నా సరే ఖచ్చితంగా కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో అయితే తెలియజేయటం అస్సలు మర్చిపోకండి. ఇక అసలు పాయింట్లోకి వెళ్ళినట్టయితే, సరే కారణాల సంగతి కాసేపు పక్కన పెడదాం. కూటమిలో ఒక కీలక నేత నాకు ఇచ్చినటువంటి ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, ఈ విషయం తెలిసిన తర్వాత నేను సమాచార సేకరణలో భాగంగా ఒక పెద్ద మనిషికి ఫోన్ చేశాను, ఒక పెద్ద రాజకీయ నాయకుడికి. ఫోన్ ఎత్తిన తర్వాత, ఏంటి సార్ షాకింగ్ న్యూస్ ఇది, vijayasai reddy రాజీనామా చేయటం ఏంటి, మీకు ఏమైనా సమాచారం ఉందా, మీ రాజకీయ సర్కిల్స్లో ఎలాంటి పుకార్లు వినిపిస్తున్నాయి, కారణాలు ఏమై ఉంటాయి అని చెప్పేసి ఒక చిన్న ప్రశ్న వేశాను. ఆయన సరే కారణాల సంగతి కాసేపు పక్కన పెడితే, బాబు నాకు ఈ విషయం అయితే ఒక వారం 10 రోజుల ముందే తెలుసు అని చెప్పేసి మరో బాంబు పేల్చాడు. అదేంటి ప్రపంచానికి ఇప్పుడే ఫస్ట్ టైం అని చెప్పేసి మేము అనుకుంటుంటే మీకు ముందే తెలుసా అని చెప్పేసి నేను ఆశ్చర్యపోతూ అడిగాను. అవును, నాకు ముందే తెలుసు. ఒక వారం 10 రోజుల క్రితం మేమిద్దరం ఒక ఫంక్షన్లోనో పార్టీలోనో మొత్తానికి తారసపడ్డారు. తారసపడ్డటువంటి క్రమంలో సరే ఎదురుపడ్డప్పుడు పలకరించకపోతే బాగోదు కదా, పలకరించారు. పిచ్చాపాటి కబుర్లన్నీ అయిపోయిన తర్వాత చూస్తూ ఉండండి, 25వ తారీఖున ఒక బాంబు పేల్చబోతున్నాను అని చెప్పేసి సాక్షాత్తు vijayasai reddy ఈ కూటమిలో ఉన్నటువంటి పెద్ద మనిషికి చెప్పారట. అంటే మాటల సందర్భంగా ఈ యొక్క అంశాన్ని రివీల్ చేశారు. సరే 25వ తారీఖున చెప్తాను, ఇప్పుడు చెప్పట్లేదు అని చెప్పేసి అన్నాడు కాబట్టి ఇక ఇంతకు మించి లాగటం అనవసరం అని చెప్పేసి ఆయన కూడా ఏంటండి ఏం చేయబోతున్నారు, ఆ బాంబు ఏంటి, ఎలా పేల్చబోతున్నారు, ఇక ఎలాంటి వివరాలు జోలికేం పోలేదు. కానీ ఈయన మనసులో మాత్రం అనుకున్నాడు, సాయిరెడ్డి వైసీపీలో ఎందుకుంటాడు, చక్కగా రాజీనామా చేసి బీజేపీలోకి పోతాడేమో, ఎలాగో బీజేపీకి గాలం వేస్తున్నాడు, బీజేపీకి కూడా ఇతనికి గాలం వేస్తుంది, పెద్ద మొత్తంలో ఎంపీలను తీసుకుని పోతాడేమో అని చెప్పేసి మనసులో అనుకున్నారట. సరే సంతోషం సాయిరెడ్డి గారు, ఆ రోజు నేను కూడా చూస్తాను మీరు పేల్చే బాంబు ఏంటో అని చెప్పేసి నమస్కారాలు పెట్టేసి చక్కగా వచ్చేసారు. ఇప్పుడు తాజాగా సాయిరెడ్డి ఒకరోజు ముందే 25 రేపైతే ఈరోజు 24నే నేను రాజీనామా చేస్తున్నాను, రాజకీయ సన్యాసం తీసుకుంటున్నానని చెప్పేసి ప్రకటన విడుదల చేసిన తర్వాత ఆశ్చర్యపోవటం ఈ యొక్క నేత వంతైందట. అర్రే ఇది ఊహించలేదే, బీజేపీలోకి పోతాడేమో అనుకున్నానే, ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి అయితే ఈరోజు కాకపోయినా రేపైనా అక్కడికే వెళ్ళి తేరే అవకాశం అయితే కనిపిస్తోంది, నాకు కొంత సమాచారం అయితే ఉంది. కానీ సాయిరెడ్డి ఏకంగా పూర్తిగా సన్యాసం తీసుకోవటం మాత్రం నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పేసి అయితే ఆయన తీరిగ్గా ఒక కామెంట్ చేశారు. సరే ఆయనతో ఫోన్ పెట్టేసిన తర్వాత నేను కూడా ఆలోచించడం మొదలుపెట్టి ఎందుకు అయి ఉంటుంది, ఏమై ఉంటుందని చెప్పేసి కొంత పరిశీలన చేసే క్రమంలో అనేక అంశాలు అయితే బయటపడుతున్నాయి. ఎస్, వాస్తవంగా మనం చూడాలంటే అందులో చాలా సుదీర్ఘమైనటువంటి ట్వీట్ అయితే పెట్టారు. అందుట్లో కూడా తెలుగుదేశంతో విభేదించాను కానివ్వండి, చంద్రబాబు నాయుడుతో ఆయన కుటుంబంతో నాకేం విభేదాలు లేవు, పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం ఉంది అంటూ కొన్ని కామెంట్లు చేస్తూనే భారతమ్మ నాకు తోడ్పడింది, నన్ను ఇంత పెద్దవాణ్ణి చేసినట్టు కూడా ఒక కామెంట్ చేశారు. చాలామంది ఏమంటున్నారంటే ఇది వ్యంగ్యంగా అన్నాడేమో, అసలు ఆ కోటరీలో వాళ్ళకి వీళ్ళకి పడట్లేదు, భారతీరెడ్డికి విజయసాయిరెడ్డికి విభేదాలున్నాయి, పడట్లేదు, దూరంగా పెట్టారని చెప్పేసి రకరకాల పుకార్లు వస్తున్నాయి కదా. ఆ సందర్భంగా ఆవిడ పేరు ప్రత్యేకంగా మెన్షన్ చేయడాన్ని బట్టి చూస్తుంటే ఆ విభేదాల వల్లే బయటకు వస్తున్నాడేమో. సజ్జల రామకృష్ణారెడ్డికి భారతీరెడ్డి వాళ్ళు కొంత సాక్షితో ఉన్నటువంటి అనుబంధం కారణంగా సజ్జల రామకృష్ణారెడ్డిని భారతి ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయన్ని ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భంలో కూడా పెంచి పెద్దవాణ్ణి చేశారు. జగన్మోహన్ రెడ్డికి కళ్ళు ముక్కు చెవులు సమస్తం తానే అయ్యేలాగా చేశారు భారతీరెడ్డి. సాయిరెడ్డిని దూరంగా పెట్టారు అని చెప్పేసి మొదటి నుంచి పుకార్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రత్యేకంగా ఇలా మెన్షన్ చేయడంతో ఇది వ్యంగ్యమేమో, ఆవిడతో ఉన్న విభేదాల వల్లే ఆయన బయటకు వస్తున్నాడేమో అనేటటువంటి కామెంట్లు కూడా బోలెడు అనిపిస్తుంది. ఇక మనం కారణాల జోలికి వెళ్ళినట్లయితే చాలా అంశాలు అయితే బయటకు వస్తున్నాయి. ప్రాధాన్యం తగ్గటం వైసీపీలో, ఇది మొదటి నుంచే ఉన్నది. జగన్మోహన్ రెడ్డి సర్కారు హయాంలో కూడా విజయసాయిరెడ్డికి మొదటి నుంచి ప్రాధాన్యం లేదు. సర్కారు వచ్చిన తర్వాత, అంతకు ముందు కాదు, జగన్మోహన్ రెడ్డి కేసులు ఎదుర్కొంటున్న సందర్భంలో, పార్టీ పెట్టిన సందర్భంలో, జైలు పాలన సందర్భంలో, మిగతా సందర్భాల్లో ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో అప్పుడు కాదు. ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి 2014 నుంచి 19 దగ్గర వరకు మనం చూసినట్లయితే సమస్తం సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప మరో పేరు వినిపించలేదు, వినిపించనివ్వలేదు. కాబట్టి అప్పటి నుంచే ప్రాధాన్యం తగ్గింది అనేటటువంటి భావన సాయిరెడ్డి లాంటి వాళ్ళలో ఉన్నా కానివ్వండి ధైర్యం చేయలేదు. ఇక ప్రభుత్వం పోయి 11 సీట్లకు పరిమితమైపోయినటువంటి ఈ సందర్భంలో కూడా ఆ ప్రాధాన్యం ఎక్కడా దొరకట్లేదు అనేటటువంటి భావన అయితే సాయిరెడ్డిలో స్పష్టంగా ఉంది. ఆ బాధ కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నాడనేటటువంటి అంశం అయితే కొన్ని కామెంట్ల రూపంలో వినిపిస్తుంది. మరోటి చూసినట్లయితే కేసుల భయం కూడా కావచ్చేమనేటువంటి అంశం అయితే చెప్తున్నారు. కేసులు అంటే పాత కేసులు కాదు, ఇప్పుడు తాజాగా కాకినాడ సీపోర్ట్ అంశం, ఇక మిగతా అంశాలు కొత్త కొత్తగా రేపు అదాన్ డిస్టిలరీకి సంబంధించి మద్యం అంశం, ఆంధ్ర మద్యం స్కామ్ అనేది కూడా బయటకు రాబోతుందట. ఢిల్లీ లెక్కర్ స్కామ్ చూశాను, ఇక దానికి కొన్ని వందల రెట్లు పెద్దదైనటువంటి ఆంధ్ర మద్యం స్కామ్ కూడా అదాన్ డిస్టిలరీ, దాని కథాకమామిషు, మిగతా విషయాలన్నీ కూడా బయటకు రాబోతున్నాయి. కాబట్టి విజయసాయిరెడ్డి ఎక్కడో చోట ఇబ్బంది పడక తప్పదు, కాబట్టి ముందే గప్చుప్ సాంబార్ బుడ్ అన్నట్టుగా సర్దుకుంటున్నాడు అనేటటువంటి కామెంట్లు కూడా వస్తున్నాయి. వీటితో పాటుగా జగన్తో ఉంటే ఇక కష్టం, నష్టం తప్ప ప్రయోజనం లేదు అనేటటువంటి భావన కూడా కావచ్చు. ఎందుకంటే మునిగిపోతున్న పడవ, ఒక్కొక్కళ్ళు జంప్ అవుతున్నారు, అందుట్లో ఇవి ఈరోజు వాటా ఈరోజు కోట సాయిరెడ్డిది, ఇందులో పెద్ద విచిత్రం ఏముందయ్యా అని చెప్పేసి కొంతమంది అయితే తేలిగ్గా తీసేస్తున్నారు. ఇక భవిష్యత్తు లేదు కాబట్టి జంప్ అవుతున్నారు, అందుట్లో సాయిరెడ్డి కూడా ఒకడు, ఇందులో పెద్దగా అడగాల్సిందే ఉంది, చర్చించాల్సిందే ఉందని ఒక చిన్నపాటి జస్ట్ అలా తీసి ఇలా వేసేటటువంటి కామెంట్లు కూడా వస్తున్నాయి. సాయిరెడ్డి పోవడం పెద్ద ఏమన్నా గొప్ప, ఇంకా భవిష్యత్తు లేదనే కదా అందరూ బయటకు వస్తుంది అని తేలిగ్గా తీసేస్తున్నారు.
అది కూడా కారణం కావచ్చేమో. దాంతోపాటుగా మోయలేని భారాన్ని మోసి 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 విసిగిపోయి ఇప్పుడు ఇక రెస్ట్ తీసుకుందాం, ఇక చాలే మనకి అని చెప్పేసి ఒక వైరాగ్యం కావచ్చు. ఎన్ని మోయలేదు. జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సామ్రాజ్యాన్ని సృష్టించింది, విస్తరించింది, దాన్ని డ్రైవ్ చేసింది మొత్తం సాయిరెడ్డే కదా. ఆ తర్వాత అధికారంలోకి రావడానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక రకాల ప్రయత్నాలు, అనేక రకాల వ్యూహాలు, రాజకీయ చతురతలు ఎంతో కొంత సాయిరెడ్డికి భాగం ఉంది కదా. ఇప్పుడు కష్టకాలంలో కూడా అడపాదడపా ఆయనే కదా, సాయిరెడ్డి కదా వచ్చి కనపడుతోంది, దెబ్బలు తింటోంది, అభాస్పాలవుతోంది, ఇవన్నీ జరుగుతోంది. చాలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలు. తనతో పాటు తన అల్లుడి కుటుంబాన్ని కూడా అనేక రకాలుగా అప్రతిష్ట పాలు చేశానా. అరబిందో ఫ్యామిలీ రోజు ఎన్ని ఆరోపణలు ఎదుర్కొంటోంది. ఆ రోజు ఆంధ్ర మద్యం కుంభకోణం అని చెప్పేసి, శరత్ చంద్రారెడ్డి వంటి వాళ్ళు ఆ రోజు ఢిల్లీ మద్యం స్కామ్లో ఉండటమని చెప్పేసి, ఇంకా రకరకాల అరబిందో వాళ్ళకి 108లు ఇచ్చారని, అవి ఇచ్చారని, ఇవి ఇచ్చారని రకరకాలు. ఈరోజు కాకినాడ సీపోర్ట్ ఏమైంది, కాకినాడ సెజ్ ఏమైంది, వీటిలో ఎంత అప్రతిష్ట పాలయ్యారు. అరే నేనైతే అయ్యాను, నాతో పాటు నా అల్లుడిని, అల్లుడు కుటుంబాన్ని కూడా ఈ రకంగా బద్నాం చేస్తున్నానే అనే బాధలే ఏమన్నా చిచ్చి మనకొద్దురి రాజకీయం అని చెప్పేసి బయటకు వచ్చాడా? వాల్యుబుల్ కామెంటే కదా ఇది. ఇక ఫలితం జగన్మోహన్ రెడ్డిది, పాపాలు మాత్రం నా ఖాతాలోక అని చెప్పేసి విరక్తి ఏమన్నా చెందాడా? ఇలా చెప్పుకుంటూ పోతే, తవ్వుకుంటూ పోతే ఇలాంటివన్నీ బోలెడు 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 కారణాలు. కొన్ని విచిత్రమైన అంశాలు కూడా ఉంటాయి. లండన్కి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఇక తిరిగి వచ్చే ఆస్కారం అవకాశం లేదు కాబట్టే సాయిరెడ్డి సర్దుకున్నాడు అని చెప్పేసి ఒక రకమైనటువంటి వ్యంగ్యమైన కామెంట్లు కూడా వస్తున్నాయి. సరే, ఇది వాస్తవానికి ఎంత దగ్గరగా ఉంది ఏంటి అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది కానివ్వండి, కామెంట్లే ఉంది చేస్తుంటారు, కారణాలే ఉంది వెతికితే చాలా దొరుకుతుంటాయి. ఇందులో సహేతుకమైనటువంటి అంశాలు అయితే వెతికి పట్టుకోవాలి. ఇక ఈ రకంగానే ఉన్నటువంటి నేపథ్యంలో vijayasai reddy పార్టీకి రాజీనామా చేశాడు, అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశాడు అనుకుందాం. ఏం జరుగుతుంది? బీజేపీలో తేలే అవకాశం లేదనేది ఒక వెర్షన్, ఏమో జరగొచ్చేమని చెప్పేసి మరో వెర్షన్. అది పక్కన పెడితే ఒకవేళ పొరపాటునైనా గ్రహపాటునైనా సరే vijayasai reddy అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి ఇక మళ్ళీ జీవితంలో లేవనట్టే, జగన్మోహన్ రెడ్డి పని పూర్తిగా అయిపోయినట్టే, ఇక జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి చరిత్ర గర్భంలో కలిసిపోయినట్టే. రాసి పెట్టుకోవచ్చు, లాక్ చేసి పెట్టుకోవచ్చు. సో జగన్మోహన్ రెడ్డి 1000 దేవుళ్ళకు మొక్కుకోవాల్సింది ఏంటయ్యా అంటే, vijayasai reddy నన్ను విడిచి వెళ్ళిపోయినా పర్వాలేదు, అప్రూవర్గా మారకూడదు.
మారాడా ఇక చరిత్ర సమాప్తం. కాబట్టి దేవుడా అలా జరగకుండా చూడు, దేవుడా అలా జరగకుండా కాపాడు అనే విధంగా మొక్కుకోవటం తప్ప మరేమీ చేయలేనటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ ప్రకటన తర్వాత, ఈ సంచలనాత్మకమైన విషయం బయటపడ్డ తర్వాత, ఇన్ని కారణాలు, ఇన్ని వ్యవహారాలు, ఇన్ని అంశాలు చూస్తున్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు, మీ భావన ఏంటి, మీ ఫీలింగ్ ఏంటి అనేది కూడా నాకు ఈ విషయంలో కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం ఇచ్చాడు. ఇక రేపటి నుంచి తవ్వే కొద్దీ ఎన్నో వాస్తవాలు బయటపడవచ్చు. ఆ వాస్తవాలన్నింటినీ అనేక వీడియోల రూపంలో నేను కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ప్రస్తుతం ఈ అంశం మీద నేను చెప్పిన పాయింట్ల మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అంతకన్నా ముందు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.